KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మరియు పేరెంట్స్కి హృదయపూర్వక స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అంశాన్ని మీకు ఇటు వీడియో రూపంలో అటు వాట్సాప్ గ్రూప్ల రూపంలో మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా క్లారిఫికేషన్ చేస్తుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. మరి ఈరోజు మనకు మరికొద్ది రోజుల్లో అంటే ఆల్మోస్ట్ ఒక 60 డేస్లో 2 నెలల్లో మనం JEE mains పరీక్ష రాయబోతున్నాం. సెషన్ 1 రాయబోతున్నాం. జనవరి 22 నుంచి మనకు పరీక్ష ప్రారంభమై జనవరి 31 వరకు వివిధ స్లాట్స్లో పరీక్ష జరగబోతుంది. మరి చాలా వరకు ప్రతి ఎంపీసీ విద్యార్థి JEEలో సక్సెస్ కావాలని చూడడం జరుగుతుంది. మరి JEEలో సక్సెస్ కావాలంటే ఆల్మోస్ట్ కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మంచి మంచి విద్యార్థులు కూడా గతంలో JEEలో ఫెయిల్ కావడం జరిగింది. వారు అధైర్యపడడం కానీ లేదా ఓవర్ థింకింగ్ చేయడం కానీ ఇట్లాంటి వల్ల వెనుకబడిపోయారు. లేకపోతే ఆ 3 అవర్స్ కొంత స్టేబుల్గా రాయకపోవడం వల్ల కానీ వెనుకబడిపోయారు. మరొక్కసారి JEE mains 2024కి సంబంధించిన కట్ ఆఫ్ను కనుక మనం పరిశీలించినట్లయితే మరి ఈ సంవత్సరం కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది పూర్తిగా ఇది ఎక్స్పెక్టేషన్ అయినప్పటికీ ఆల్మోస్ట్ మనం 2023 JEEని బట్టి 2024 సంబంధించిన JEE mains cut off కూడా ఆల్మోస్ట్ కొంత యాక్యురేట్గానే తెలియజేయగలిగాం. మరి JEE 23కి 24కి చాలా వరకు కాంపిటీషన్ వల్ల పర్సంటేజ్ అనేది పెరగడం జరిగింది. మరి ఈ సంవత్సరం కొంత అటు ఇటు ఉండే అవకాశం ఉంది. అంటే పూర్తిగా గతంలో కంటే పెరుగుతుందా అంటే కరెక్ట్గా చెప్పలేం. నాకు తెలిసి గతంలో కంటే కొంత 1% అట్లా తగ్గే అవకాశమే ఉంది. ఎందుకంటే ఈసారి న్యూమరికల్ క్వశ్చన్స్ కూడా తీసేయడం జరిగింది. అంటే చాయిస్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా లేవు. కాబట్టి కొంత విద్యార్థులు మరింత కొంచెం కష్టపడాల్సిన అవసరం ఉంది. అయినా ఆ సమయం కూడా సేఫ్ అవుతుంది విద్యార్థులకు. లాస్ట్ టైం మనకు ఒకసారి 2024 సంబంధించిన కేటగిరీ వారికి ఒకసారి కట్ ఆఫ్ను మనం అడ్వాన్స్కి ఎంపిక కావడానికి మెయిన్స్ కట్ ఆఫ్ను పరిశీలించినట్లయితే మనకు జనరల్ అభ్యర్థులకు 93.24% గలవారు, అంటే దానికి ఎబో గలవారందరూ అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. మరి ఈ సంవత్సరం అది 92 నుంచి 94 మధ్యన ఉండే అవకాశం ఉంది.
నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందిన వారు 81.33%కి అబోవ్ ఉన్న వాళ్ళు అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. ఈ సంవత్సరం 80% వరకు ఉండవచ్చు. ఓబీసీ నాన్ క్రీమ్ లేయర్ సంబంధించి 79.67% అబోవ్ ఉన్నవారు క్వాలిఫై అయ్యారు. ఈ సంవత్సరం 77 నుంచి 78 వరకే ఉన్నా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఎస్సీ కేటగిరీకి సంబంధించి 60.0923% అబోవ్ ఉన్నవాళ్ళు క్వాలిఫై కావడం జరిగింది. ఈ సంవత్సరం 57 to 58% ఉన్న ఎస్సీ కేటగిరీ వారు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఎస్టీ కేటగిరీకి చెందిన వారు 46.69% కంటే ఎబోవ్ ఉన్న వాళ్ళు క్వాలిఫై అయ్యారు గతంలో. ఈ సంవత్సరం 44 to 45% ఉన్న మెయిన్స్కి నుంచి అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా పీడబ్ల్యూడి అనేది 0.018 ఉంది. అది ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కొంత అటు ఇటు దాదాపు సమానంగానే ఉంటూ ఉంది. మరి మీరు కనీసం JEE మెయిన్స్ సెషన్ 1 కానీ సెషన్ 2 కానీ రాసే విద్యార్థులు దాదాపు 12 నుంచి 13 లక్షలు 14 లక్షల మంది JEE మెయిన్స్ 2 సెషన్స్లో రాస్తే దానిలో 2.5 లక్షల మందిని మాత్రమే అడ్వాన్స్కి ఎంపిక చేస్తారు. ఆ 2.5 లక్షల మందిలో మీరు తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉంది. మన టార్గెట్ 99 అబోవ్ పర్సెంటేజే, తప్పకుండా 200 ప్లస్ మార్క్సే రావాలి. కానీ అట్లీస్ట్ JEE mains అయినా క్వాలిఫై కావాల్సిన అవసరం ఉంది. ఆ 14 లక్షల మందిలో 2.5 లక్షల మందిలో మనం తప్పకుండా ఉంటేనే 2 అడ్వాంటేజెస్ ఉంటాయి. మనకు అడ్వాన్స్కి వెళ్ళిపోవచ్చు. అడ్వాన్స్ రాయడానికి డైరెక్ట్గా ఏదైతే మనం అనుకున్న టార్గెట్ ఐఐటి ఉందో దాన్ని సాధించవచ్చు. ఇక్కడే బ్రేకప్ అయిపోతే మీకు మెయిన్స్ రాదు, అంటే ఎన్ఐటీస్ రావు, త్రిబుల్ ఐటీస్ రావు. నెక్స్ట్ మీరు అడ్వాన్స్ రాయట్లే కాబట్టి ఐఐటీస్ వచ్చే అవకాశమే లేదు. చాలామంది JEE మెయిన్స్లో కొంత తక్కువ పర్సంటేజ్ పొందిన వాళ్ళు కూడా అడ్వాన్స్లో క్లిక్ అయిన వాళ్ళు గతంలో ఉన్నారు. మరి ఒకవేళ మీకు JEE మెయిన్స్లో కొంత పర్సంటేజ్ తక్కువ, అంటే అట్లీస్ట్ ఒక 90-95% వచ్చిన అడ్వాన్స్లో మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యి మంచి ర్యాంక్ సాధించారనుకోండి, మీ అదృష్టం కొద్దీ మీకు అడ్వాన్స్లో మంచి ర్యాంక్ వచ్చి ఐఐటీస్ రాబోతాయి. కాబట్టి విద్యార్థులందరూ తప్పనిసరిగా JEE mains రాస్తున్న KR guidance విద్యార్థులందరూ above 99% 200+ mark target అయినప్పటికీ అట్లీస్ట్ JEEలో కేటగిరీ వైజ్ మీరు క్వాలిఫై అయ్యి అడ్వాన్స్ రాయడాన్ని తప్పనిసరి ఆ లిస్ట్లో ఆ 2,50,000 మందిలో ఉండాలని కోరడం జరుగుతుంది. ఆ దిశగా ప్రయత్నం చేయండి. చాలా వరకు గతంలో మంచి మంచి విద్యార్థులు కూడా క్వాలిఫై కాలేకపోయారు. కాబట్టి మీరు ఓవర్ థింకింగ్ వద్దు, ఇదే కాన్ఫిడెన్స్ ముందుకెళ్ళండి. Compulsory you can achieve it. కంపల్సరీగా మీరు విజయం సాధిస్తారు. మరి ఇది JEE mains 2024 percentile cut off పోల్చి ఇప్పుడు ఎలా ఉండబోతుందో వివరణ ఇవ్వడం జరిగింది. Thank you, thank you one and all.